Hi hello friends, welcome to Ramagundam ruchulu. ఈరోజు మేము చేయబోయే రెసిపీ వచ్చి పుట్టగొడుగుల కర్రీ, mashrum curry. ముందుగా పుట్టగొడుగులు ఇలా ఉడకబెట్టుకుంటున్నా ఒక గంజిలో. ఇదిగో ఈ క్యాటరింగ్ వచ్చేసి 100 మందికి. నేను 4 కేజీలు వాడాను 100 మందికి. ఇలా మంచిగా ఉడకబెట్టుకున్నాను. కర్రీ కోసం కాజు గసాల హాఫ్ కేజీ కాజు, పావు కేజీ గసాల నానబెట్టుకున్నా ఒక గంట సేపు. ఇదిగో ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఒక కేజీన్నర ఇలా మిక్సీ పట్టుకుంటున్నా మెత్తగా పేస్ట్ ఇలా. ఇలా మెత్తగా పేస్ట్ అవుతా ఉన్నది. ఇక పేస్ట్ అయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నా. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక కేజీన్నర, దీన్ని కూడా ఇట్లా మెత్తటి పేస్ట్ లా పట్టుకుంటున్నా. ఇదిగో దీన్ని కూడా ఇదే బౌల్లో వేసుకుంటున్నా మొత్తం. ఆ తర్వాత కాజు గసాల నానబెట్టింది, ఇందాక నానబెట్టిందని చెప్పాను కదా, అది కూడా వేసుకుంటున్నా దీంట్లోనే. మంచిగా పేస్ట్లో మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నా. దీన్ని మాత్రం సపరేట్ గిన్నెలో వేసుకున్నా. ఇలా మెత్తగా ఉండాలి. ఇలా పేస్ట్లా అయిందని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు పుట్టగొడుగులు మంచిగా మెత్తగా ఉడికినాయి, తీసి ఒక బౌల్లో వేసుకుంటున్నా. ఇదిగో ఆ తర్వాత ఒక పొయ్యి ముట్టించుకొని ఒక హండి పెట్టుకున్నా, మంచి మందపాటి హండి పెట్టుకున్నా. దాంట్లో 2 కేజీల నూనె పోసిన, ముందుగా జీలకర్ర, ఆ తర్వాత ఆవాలు, కొంచెం బగారా ఆకు, పువ్వు, కస్తూరి మేతి, ఇవన్నీ వేసిన తర్వాత ఇందాక పట్టేసుకున్న టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా ఆయిల్లో ఉడకనిస్తున్నా మంచిగా. ఒక 10-15 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో పసుపు వేసుకున్నా. ఆ తర్వాత కారం వేసుకుంటున్నా, ఉప్పు వేసుకుంటున్నా.
ధనియా పౌడర్ వేసుకుంటున్నా. ఇవన్నీ వేసి మంచిగా కలుపుతున్నా. ఆ తర్వాత కాజు పేస్ట్, కాజు గసాలా పేస్ట్ చేసుకున్నగా ఇందాక, అది వేసుకుంటున్నా. ఇగో ఇలా చిక్కగా అయింది. ఆ తర్వాత ఉడకబెట్టిన మష్రూమ్ వేసుకుంటున్నా. ఈ మొత్తం 4 కేజీల మష్రూమ్స్. ఇదిగో ఇవి వేసింది. ఇట్లా వేసిన తర్వాత ఒక మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 20 నిమిషాల లోపు దీన్ని ఉడకబెట్టాలి దీన్ని మళ్ళీ గ్రేవీలో. ఇగో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా అయింది. కొత్తిమీర వేసుకుంటున్నా. ఇలా మెల్లమెల్లగా ఉడుకుతూనే ఉన్నది చిన్న స్టీమ్ మీద. ఇదిగో ఇప్పుడు దింపుకునే ముందు కాగబెట్టుకున్న వేడి నెయ్యి. ఇదిగో మంచి వాసనతోటి ఉంటుందండి ఇది. ఇప్పుడు చూసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా.